హింసిస్తుండాలి. అట్లా జరుగుతూ ఉంటే ఓకే మనోళ్ళు మారారు, మారిన మనుషులు ఇప్పుడు మన కోపం తీరుస్తున్నారు, వాళ్ళు మనల్ని మన వాళ్ళని ఏడిపించారు కాబట్టి, మన చంద్రబాబు గారిని అరెస్ట్ చేయించారు కాబట్టి, ఆయనతో పాటుగా మరికొంతమందిని చేయించారు కాబట్టి ఆ కక్ష తీర్చుకుంటున్నాం అనేటటువంటి తృప్తిని కలిగించేటటువంటి వ్యవహారం. అంటే ఈ వారంలో ఖాళీగా ఉంటే అది ఒప్పుకునే పరిస్థితుల్లో లేరు. ఏం చేస్తున్నావు నువ్వు, నిద్రపోతున్నావా అని చెప్పి స్వయంగా బాబుని ప్రెషర్ చేసే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి వాళ్ళని మానసికంగా సంతృప్తి పరిచే కార్యక్రమం ఇది.
హ్మ్.
కేసులో ప్రాథమిక ఆధారం ఉంటే ఈనాడు జ్యోతి రాసుకోవడం ఎందుకు?
హ్మ్.
ఎఫ్ఐఆర్ రాసుకుని తీసుకెళ్ళి బొక్కలో దోసేయచ్చు కదా, ఎవడొద్దన్నాడు? విచారించడం ఎందుకు? అక్కడ దొంగ అన్నాడు, డబ్బులు అతని దగ్గర ఉన్నాయన్నారు, డబ్బులంతా పట్టుకుపోయాడన్నారు, లేకపోతే దాంతో అందులో పెట్టుబడి పెట్టారు ఇందులో పెట్టుబడి పెట్టారన్నారు.
హ్మ్.
ఇవన్నీ పేపర్లో రాయడం ఎందుకు?
అవును.
ముందు లోపలేసి ఛార్జ్ షీట్లో పెట్టాలి కదా.
హ్మ్. హ్మ్.
ఎఫ్ఐఆర్ కట్టకుండా ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తున్నారు ఇక్కడ పేపర్లలో.
అంటే దానికొక సాక్షి కావాలేమో! ఆ సాక్షి ఇప్పుడు విజయసాయి రెడ్డి అవుతారేమో!
అసలు ముందు బాధితుడు ఎవరో రావాలి కదా.
హ్మ్.
ఇప్పుడు దొంగతనం జరిగిందండి, నా ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పి ఎవరు కంప్లైంట్ చేయాలి?
హ్మ్.
దొంగ కంప్లైంట్ చేయాలి,
అంటే ఇప్పుడు డిస్టిలరీలు వాళ్ళ ముందుకొచ్చి చెప్పాలా? మా దగ్గర నుంచి కేసుకి నూట యాభై నుంచి నాలుగు వందల వరకు కమిషన్ తీసుకున్నారు అప్పట్లో అని వాళ్ళొచ్చి చెప్తారా?
అంతే కదా. వాళ్ళే కదా ఇప్పుడు ఈ ప్రభుత్వానికి కూడా సప్లై చేస్తుంది.
హ్మ్.
మరి ఎందుకని వాళ్ళ దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకోవట్లా? వాళ్ళందరూ వీళ్ళ మనుషులే కదా. వీళ్ళు ఏమైనా